సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
Sir అటుండండి, మీరు అటుండండి, అటుండండి కొంచెం.
గారు మన బాల్యం ఆ యవనం అంతా ఆనందపేటలో జరిగింది. ఆయన ఎస్సీ కాలేజీ స్టూడెంట్. ఆయన పిఎస్సి ఎస్సీ కాలేజీలో చదివారు. తర్వాత ఎంఎస్సి ఆంధ్ర యూనివర్సిటీలో చదివారు. ఎంఎస్సి అయిపోయిన తర్వాత ఆయన సిద్ధార్థ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తూ ఉన్న సమయంలో ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ఆయన్ని ఎడ్యుకేటెడ్ పర్సన్ కావాలి, ఎప్పటి వరకు జరిగినటువంటి ఈ కాంగ్రెస్ ఎన్నికల్లో అందరూ అక్షరాభ్యాసం లేని వాళ్ళే ఎస్సీ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు, కానీ నా పార్టీలో ఒక ప్రత్యేకత అనేటువంటిది కావాలి, దానికి well qualified well educated person ఒక అతను కావాలి అని వెతుకుతూ ఉన్నప్పుడు JR PUSHPARAJ గారు ఆయనకు తటస్థపడు. వెంటనే JR PUSHPARAJ గారిని మీ జాబ్కి రిజైన్ చేసినా నేను తాడికొండ కాన్స్టిట్యున్సీ నుంచి నేను కంటెస్ట్ చేపిస్తామని చెప్పి ఆహ్వానించినప్పుడు పుష్పరాజు గారు ఎన్టీ రామారావు గారి కోరిక మేరకు ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి రావడం, ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం, ఎన్నికల్లో గెలవడం జరిగింది. అప్పుడు ఆయన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా, కార్మిక శాఖ మంత్రిగా, క్రీడా శాఖ మంత్రిగా అనేక శాఖల్లో ఆయన మంత్రి పదవులు చేశారు. అయితే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో కానివ్వండి, తెలుగుదేశం పాలనలో కానివ్వండి, రాజ్యం నడిపినటువంటి పరిస్థితుల్లో మంత్రులు అనేటువంటి వాళ్ళు అనేకమైనటువంటి రూపాల్లో విపరీతంగా సంపాదించి కోటాను కోట్లు గడించినటువంటి మంత్రుల్ని, రాజకీయ నాయకుల్ని చూసాం. కానీ ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా కనీసం ఉండటానికి ఇల్లు కూడా సంపాదించుకోనటువంటి ఏకైక నిజాయితీ పరుడైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది JR PUSHPARAJ గారు మాత్రమే అని నేను ఒక్కడిని చెప్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని నాగార్జున హోటల్ ముందు వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా క్రైస్తవ మిషనరీలు కానివ్వండి, క్రైస్తవులు నడిచినటువంటి పాట, దళిత మైనారిటీ నువ్వు క్రైస్తవులు నడిచినటువంటి మార్గంలో నాగార్జున హోటల్ ముందు మన JR PUSHPARAJ గారి విగ్రహాన్ని వేయాలి అని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
పుష్పరాజు గారు చిన్న వయసులోనే తెలుగుదేశం హయాంలో ఎన్టీ రామారావు గారు ఆయన.
పార్టీలోకి ఆహ్వానించిన క్రమంలో ఆయన తాటికొండ శాసనసభ్యులుగా, ఆ తర్వాత చంద్రబాబు గారు క్యాబినెట్ లో సోషల్ వెల్ఫేర్ మంత్రిగా చేస్తున్న క్రమంలో ఈ దళితులు, ఎస్సీలు, ఎస్టీలు అనుభవిస్తున్న ఇబ్బందుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం చేస్తే అసలు ఎన్ని రూపాల్లో ఈ అంటరానితనం ఉందని ఒక దాని మీద ఒక కమిషన్ వేయాలనుకున్నప్పుడు జస్టిస్ పున్నయ్య గారిని ఆ రోజు పుష్పరాజు గారు చేసి ఆయన మరి అప్పటికే హైకోర్టు జడ్జిగా ఉన్నారు, రిటైర్డ్ రిటైర్డ్ అయి ఉన్నారు. పున్నయ్య గారు అయితే మనకి ఈ కులాలకి న్యాయం జరిగిద్ది, మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మరి జస్టిస్ పున్నయ్య గారిని ఆ రోజు మనకి ఎస్సీ ఎస్టీ కమిషనర్ గా నియమించడం జరిగింది. మరి ఆ ప్రభుత్వానికి ఈ దళిత బహుజనం నుంచి ఏం అవసరమో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండి చంద్రబాబు గారికి అనేకమైన సూచనలు, సలహాలు మరి ఆ ప్రభుత్వానికి అనేక సేవలు అందించినటువంటి పుష్పరాజు మరి ఈరోజు ఆ ప్రభుత్వం మర్చిపోయి కనీసం ఆయన గుర్తు చేసుకునే స్థితిలో కూడా ఈ ప్రభుత్వాలు లేవు. మేము దళిత బహుజన ప్రజా సంఘాలుగా మేము ఈ గుంటూరులో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే పుష్పరాజు గారు సేవల్ని వినియోగిస్తున్నారో ఆయనకి మీ గుంటూరు కేంద్రంగా రేపు మనకి అమరావతి రాజధానిలో కానీ ఇక్కడ గుంటూరు ప్రాంతంలో కానీ ఆయన విగ్రహాన్ని పెట్టి ఆయనకి తగినంత గౌరవం ఇవ్వాల్సిందిగా మేమందరం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు ప్రజానాయకులు కేఆర్ పుష్పరాజు గారు రెండవ వర్ధంతి జరుగుతూ ఉంది. కేఆర్ పుష్పరాజు గారు అంటే ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న వయసులోనే చట్టసభకు ఎన్నికవడమే కాకుండా మంత్రి పదవిని కూడా అలంకరించినటువంటి వ్యక్తి. అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది విద్యావంతులు బీసీ నుంచి ఎస్సీ నుంచి వచ్చినటువంటి ఉన్నత విద్యావంతులు మంత్రులుగాను శాసనసభ్యులుగాను పనిచేసిన వాళ్ళలో పుష్పరాజు గారు అగ్రగణ్యుడు. ఆయన దళితులు అయ్యుండి ఒక ఉన్నతమైన పదవిని చేపట్టడం, ఆ సమయంలో ఉన్నటువంటి అందరికీ ఆయన చేరువగా ఉండటం, సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయటం, ఆయన స్వయంగా హాస్టళ్లని తనిఖీ చేసి వాటిని మరింత మెరుగ్గా చేయాలని చూశారు. ఒక పక్క ఒక పరిపాలనా దక్షుడిగా నిరూపించుకున్నారు. చట్టసభలో బాధ్యతాయుతమైనటువంటి ఒక శాసనసభ్యుడిగా నిరూపించుకున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఏ జిల్లాలో సంక్షోభం తలెత్తినా కానీ ఆ జిల్లాకెళ్ళి ఇరుపక్షాలు కూర్చోబెట్టి రాజీ చేసి అధిష్టానానికి తలనొప్పి లేకుండా చేసినటువంటి పెద్దరికం కలిగిన వాడు పుష్పరాజు గారు. ఎక్కడైనా సరే, అది రాయలసీమ జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, ఏ జిల్లాకైనా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడగలిగిన వాడు. అప్పట్లో పెద్ద పెద్ద లీడర్లు అనుకున్న వాళ్ళని కూడా ఈయన అరే అని సంబోధించేంత చనువు, ఆప్యాయత, ఆధిక్యత కలిగినటువంటి గొప్ప క్యారెక్టర్. ఆయన్ని చాలా కాలం మా ప్రజా సంఘాలు అందరూ కూడా రాజ్యసభకు పంపించాలని బతికుండగా చాలాసార్లు డిమాండ్లు చేశాం, కానీ ఆయన్ని పంపించుకోలేకపోయాము. ఆయన అలాంటి రాజకీయవేత్త, అరుదైన రాజకీయవేత్త దొరకటం చాలా మనకి మన వర్గాల్లో దొరకటం మన అదృష్టంగా భావిస్తూ వారికి సందర్భంగా ప్రజా సంఘాలందరి తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. జోహార్ పుష్పరాజు గారు, జోహార్ పుష్పరాజు గారు.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.